జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించాలన్న ఒక సంకల్పంతో ఈ యజ్ఞాన్ని ప్రారంభించాను. దాన్ని మీరు అందరూ కూడా ఆదరిస్తారని, దీన్ని మీరు అందరూ కూడా విని తరిస్తారని నేను మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఈరోజు ఇరవై ఎనిమిదవ సర్గలో ప్రవేశిస్తున్నాము. ఈ ఇరవై ఎనిమిదవ సర్గలో విశ్వామిత్రుడు శ్రీరామునకు అస్త్రముల ఉపసంహార మంత్రం ఉపదేశించుట. నిన్నటి వరకు ఎలా అస్త్రాలు సంధించాలో తెలియజేశాడు. ఒక అస్త్రం సంధించిన తర్వాత దాన్ని ఏం చేయాలా, మళ్ళీ తర్వాత ఉపసంహారం చేసుకోవాలి. అది కూడా తెలుసుకుంటేనే ఆ అస్త్రానికి ఉన్నటువంటి శక్తి మనకి తెలుస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే, శ్రీరాముడు శుచి అయి ఆ అస్త్రమును స్వీకరించి మిగులుగా సంతసించిన వాడై మార్గమధ్యంలో వెలుచు విశ్వామిత్రుడు ఇట్లన్ను, ఓ పూజ్య మహర్షి, మీ అనుగ్రహం వలన అస్త్రములన్నింటినీ పొంది తిని ఇప్పుడు సురాసురులు సైతము నన్ను ఎవరు ఎదుర్కొన జాలరు. ఓ మునీశ్వర, ఈ అస్త్రములను ఉపసంహరించు విద్యను కూడా ఉపదేశింపుము. చూడండి, గురువు గారిని మన ఆ విధంగా మంచిగా ప్రాధాయపడాలి. తిరిగి మళ్ళీ దాని ఉపసంహారం విద్యను అడుగుతున్నారన్నమాట. శ్రీరాముడు ఇట్లు పలుగ్గా వ్రతనిష్ఠుడు, పవిత్రుడు, మహాముని అయిన విశ్వామిత్రుడు ఎంతయో సంతోషించి ఆయనకి అస్త్రములకు ఉపసంహరించే విద్యను కూడా ఉపదేశించెను. ఇక్కడ చెప్తున్నాడు, ఓ రాఘవ, సత్యవంతము, సత్యకీర్తి, దృష్టము, రభసము, ప్రతిహారతము, పరాజ్ముఖము, అవాజ్ముఖము, లక్షాక్షము, విషమము, దృఢనాభము, సునాభము, దశాక్షము, శతవక్రము, దశశీర్షము, శతధరము, పద్మనాభము, మహానాభము, దుందునాభము, సునాభకము, జ్యోతిషము, కృశానము, నైరాస్యము, విమలము, యోగంద్రము, హరిద్రమము, దైత్యము, ప్రశమనము, శుచిబాహు, మహాబాహు, నిష్కులి, విరూచి, సాచిమలి, ధృతిమలి, వృత్తమంతయు, రుచికరము, పితృ సోమరసము, విదూతము, మకరము, కరవీకరము, ధనము, ధాన్యము, కామరూపము, కామరుచి, మోహము, ఆవరణము, జమ్మకము, సర్వనాభము, సంతానము, వరణము, ఇవన్నీ ఉపసంహారక విద్యలే. ఇవన్నీ ఉపసంహార విద్యల పేర్లను చెప్తూ, ఓ రామ, ఇంతకుముందు వృషాశ్వస తనయుల యగిన అస్త్ర కోప మంత్రములు నీకు ఉపదేశించి ఉంటిని. ఈ సత్యవంతము, సత్యకీర్తి మొదలగునవి లోగడ ఉపదేశించిన దండ చక్రాది మంత్రాస్త్రములను ఉపసంహరింపు చేయము. దీని ద్వారా ఉపసంహరింపు చేయము. వీటిని పొందుటకు నీవు అర్హుడుగాన గైకొనము, నీకు భద్రమవుగాక. అంటే ఉపసంహారం సంబంధించినటువంటి వాటిని కూడా ఆయనకి ఇచ్చాడు అన్నమాట. అంతటి శ్రీ శ్రీరాముడు అట్లే అని ప్రసన్న చిత్తుడై ఉపసంహారక మంత్రాలన్నింటినీ కూడా స్వీకరించెను. అవి శ్రీరామునికి చేరెను. ఎప్పుడైతే మంత్రాలు ఉపదేశించాడో అవి కూడా తిరిగి శ్రీరాముడికి చేరిన తన దగ్గర నుంచి, విశ్వామిత్రుడి దగ్గర నుంచి. మంత్ర స్వీకారానంతరము ఆ మంత్రముల ఆది దేవతలు యొక్క దాని మంత్రానికి సంబంధించినటువంటి దేవతలు, అధిదేవతలు శ్రీరాముని ఎదుట సాక్షాత్కరించింది. వారి దేహములు దివ్య తేజస్సుతో విలాసిల్లుచు కాఠిన్యము కలిగి ఉండెను. అవి ఆహ్లాదకరములు. వారిలో కొందరు అగ్ని వలెను, కొందరు పొగవలెను, మరికొందరు సూర్యచంద్రుల బోలియు భాసిల్చున్నారు. వారందరూ కూడా అంజలి ఘటించి వినమ్రులై శ్రీరాముడితో మధురముగా ఇట్లు భాషించింది. ఓ నరోత్తమ, ఇచ్చటనున్న మేమందరము నీకు దాసులము, నీకు ఏమి చేయవలనో ఆదేశింపము అని కోరుకుంటున్నాయి అన్నమాట. అంతటా రఘునందనుడు, మీరు నా స్మృతి పదమున మసలుచు కార్య అవసరములందు సహాయపడుచుండు. ఇక మీరు అభిష్ట స్థానములకు స్వేచ్ఛగా వెళ్ళుడు. మీరు వచ్చేసి నేను ఆ యొక్క స్మృతి పదంలో ఉండండి, కార్య అవసరమైనప్పుడు నేనే వచ్చి సహాయపడండి, ఇప్పుడు మీరు స్వేచ్ఛగా వెళ్ళండి అని చెప్తున్నాడు. అంతటా వారు అట్లే అని పలికి శ్రీరామునికి ప్రదక్షిణ మనర్చి ఆయన నుండి సెలవు గైకొని తమ యథాస్థానమునకు చేరింది. సర్వ శుభలక్ష్ముడైన శ్రీరాముడు బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుని ఆదేశం అనుసరించి సర్వశ్రేష్టములైన అస్త్ర మంత్రములను వాటి ఉపసంహార మంత్రములను తన తమ్ముడైన లక్ష్మణుడికి బోధించిన. చూడండి ఎంత గొప్పతనమా, తను నేర్చుకొని మళ్ళీ లక్ష్మణుడికి మొత్తం కూడా మంత్రాలు ఈయన బోధించాడన్నమాట. ఆ విధంగా రామచంద్రుడు ఉపసంహార మంత్రాలు చక్కగా గ్రహించి పయనించుచునే విశ్వామిత్రునితో మహామునితో మృదుమధురంగా ఇట్లా మాట్లాడాడు. ఓ మునీశ్వర, ఈ ప్రదేశము పర్వత సమీపనందు మేఘమండలమును బోలిన వృక్ష సమూహం వెలసిల్లుచున్నది. దీని గురించి తెలుసుకోవాలని నాకు కుతూహలంగా ఉన్నది. ఇది వివిధ మృగములతో మిక్కిలి మనోహరమైన చూడముచ్చట గొలుచున్నది. ఇచ్చట నానా విధమైన పక్షులు కిలకిల రావాలు వీణులు విందు గావిస్తున్నాయి. ఈ ప్రదేశం ప్రశాంతమైన మిక్కిలి హాయిని కూర్చుతుంది. కనుక భయంకరమైన తాటక వనము నుండి బయలు బయటపడినట్లుగా తలంచుతున్నాను. ఇవన్నీ కూడా తాటక వనం నుంచి బయటకు వచ్చినట్లు అనుకుంటున్నాను. ఓ మహాత్మా, ఈ ఆశ్రమం ఎవరిదో వివరంగా తెలుపుడు. ఇప్పుడు వీళ్ళు చేరాల్సిన ఆశ్రమాన్ని గురించి అడుగుతున్నాడు. ఈ ఆశ్రమం ఎవరిదో వివరంగా తెలుపుడు అని అడుగుతున్నాడు. చూడండి, భగవంతుడి అవతారము మానవుడి రూపం ధరించినాక ఎంత మానవుడిగా మారి అడుగుతున్నాడంటే రాముడు చాలా గొప్పతనమాట. ఓ మహాముని, పాపాత్ములను, బ్రహ్మహత్యలు చేయువారును, దుర్మార్గులను, దురాత్ములనైన రాక్షసులు మీ యజ్ఞకార్యమునకు విఘ్నము కలిగించు కలిగించుటకే వచ్చే ప్రదేశం ఏది? యజ్ఞుడైన ఓ బ్రహ్మర్షి, ఆ రాక్షసులను వధించి మీ యజ్ఞకార్యమును రక్షింపవలసిన ప్రదేశం ఏది? ఓ మునీశ్వర, ఈ విషయంలో అన్నిటినీ నాకు వినగోరుచున్నాను, దయతో తెలుపుము అని ఈ యొక్క సర్గని వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. ఈ సర్గలో మొత్తం ఇరవై రెండు శ్లోకాలు వచ్చినాయి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకండే అష్టవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ఇరవై ఎనిమిదవ సర్గ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.